ప్రపంచంలో చాలా రకాల జంతువులు ఉన్నాయి అన్ని జంతువులకి పెద్దది ఏనుగైతే బాగా పొడవుగా మెడ ఉన్న జంతువు మాత్రం జరాబి ఈ జిరాఫీ చూడడానికి కొంచెం వింతగా అనిపిస్తుంది నిజంగా వీటికి ఉన్నట్లు పొడవుగా ఉన్న మెడ ఏ ఇతర జంతువులకి లేదు మన మనుషుల్లో ఎవరైనా మెడ పొడుగ్గా ఉంటే వాళ్ళని మెడ జిరాఫీ మెడలా ఉంది అంటూ ఉండడం వింటూ ఉంటాం ఇవి ఫుడ్ తినే స్టైల్ కూడా డిఫరెంట్ గా ఉంటుంది ఇవి వీటి మెడను చాచి చెట్టు మీద ఎక్కడెక్కడ ఉన్న ఆకులు చక్కగా తేలిగ్గా అందుకుని హ్యాపీగా తింటూ ఉంటాయి ఎవరికి ఏ జంతువుకి లేని ఇంత పొడుగు మెడ జరాఫీలకి ఎందుకు వచ్చిందో సరిగ్గా సరైన కారణం కనిపెట్టలేకపోయారు కానీ కొంత సైంటిస్టులు మాత్రం దానికి గల కారణాన్ని కొంతవరకు కొన్ని థియరీస్ ని ప్రపోజ్ చేశారు ఆ సైంటిస్టులో ఒకరు లామార్క్ అనే ఫ్రెంచ్ సైంటిస్ట్ ఈయన ఒక థియరీని ప్రపోజ్ చేశాడు థియరీ అంటే ఇంకేంటో అనుకోకండి సింపుల్ గా చెప్పాలంటే థియరీ ఇన్ ద సెన్స్ ఒక ఊహ అనుకోవచ్చు ఆ తెలుసుకునే ముందు ఈ గురించి కొంత తెలుసుకుందాం మా పూర్తి పేరు జైన్ బాప్తి ఇలామత్ ఫ్రాన్స్ దేశంలో పదిహేడు వందల నలభై నాలుగు జన్మించి పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో చనిపోయారు ఈయన జంతువుల మీద రీసెర్చ్ చేసి వాటిని సరైన పద్ధతిలో వర్గీకరణ అంటే క్లాసిఫై చేసే ప్రయత్నం చేశాడు ఆ ప్రయత్నంలోనే కొన్ని ముఖ్యమైన విషయాలను తెలుసుకున్నాడు అవి ఏంటంటే జాతులకు అంటే స్పీషీస్ కి పర్మనెంట్ గా నిశ్చలత్వం అంటే స్టిల్నెస్ లేదు అవి కాలక్రమంలో కొన్ని మార్పులు చెందుతాయి ఏదైనా సరే శరీరంలో ఏ అవయవమైనా సరే అంటే ఆర్గాన్ అయినా సరే వాడకాన్ని బట్టి మార్పులు వస్తాయి అని ఆయన అబ్జర్వ్ చేసిన కొన్ని విషయాలు ఏదైనా ఒక ఆర్గాన్ ఎక్కువగా అవసరం అనుకోండి అదే ఎక్కువగా డెవలప్ అవుతుంది అదేంటాల అనుకోకండి జిరాఫీ విషయంలోనే అబ్జర్వ్ చేస్తున్నాం ఈ అబ్జర్వేషన్ జిరాఫీ పూర్వీకులకు అంటే జిరాఫీ ఆన్సర్ కి గుర్రానికి ఉన్నట్లున్న మెడలానే ఉండేదట అంతేకాకుండా ఈ జిరాఫీ జాతి ఎక్కువగా ఆఫ్రికాలో ఉండేవి ఇక్కడే అసలు అవసరం మొదలైంది ఆఫ్రికా పచ్చిక బయలలో పచ్చగడ్డి దొరకలేదు అప్పుడు జిరాఫీ పూర్వీకులు ఎత్తుగా ఉన్న చెట్ల ఆకుల్ని అందుకుని తినడం మొదలు పెట్టాయట వాటిపైన ఆధారపడ్డాయి అవి చెట్ల ఆకులను అందుకోడానికి మెడను చాచి చాచి అందుకునేవి ఆ ప్రయత్నంలో క్రమంగా వాటి మెడ పొడుగైంది వీటి మెడే కాదు నాలుగు కూడా పొడుగ్గానే ఉంటుంది దీని నాలుగు దాదాపు నలభై ఐదు సెంటీమీటర్ల పొడుగుండి ఆకుల్ని అందుకోవడానికి ఉపయోగించుకుంటూ ఉంటుంది